రారా పోరా అని మేము ఇప్పుడు పిలుచుకుంటున్నామా? మాటలు. కూర్చో. నన్ను రామరాజుని తన కన్న బిడ్డల్లా చూసింది వాళ్ళమ్మ. నేను పెద్ద డాక్టర్ని, ఇప్పుడు సైంటిస్ట్ని కూడా అయ్యాను. కానీ వాడింకా బెస్తవాడుగానే ఉన్నాడు. వాడు ఆప్యాయంగా నన్ను అరే అని పిలుస్తూ ఉంటే నాకెలా ఉంటుందో తెలుసా అమ్మా? నా వయసు అంతా తగ్గిపోయి నేను చిన్న పిల్లాడైనట్టుగా ఉంటుందమ్మా. ఓ my God, flight time అయింది. సుబన్న, వెళ్ళరానా?
క్షేమంగా వెళ్ళండి అయ్యా. ఇలా ఇవ్వు.
డాడీ, మాస్కో వెళ్ళగానే నువ్వు నాకు ఫోన్ చేయాలి.
Sure,
Happy journey dad.
thank you, bye.
Bye dad.
రేయ్, దాన్ని అడుగుదామా?
వద్దురా, అది ఇంగ్లీష్ పార్టీలో ఉంది. నువ్వు ఉడతలు పట్టే రకానివి. ఏదైనా ఇంగ్లీష్లో మాట్లాడితే నువ్వు నోరు అడబెట్టాలి.
ఏమడగాలనుకుంటున్నారు?
అరే మన తెలుగు అమ్మాయిరా.
ఏటమ్మా విమానం అంతా ఖాళీగా ఉంది, కంపెనీ గిట్టుబాటు అవుతుందా?
అది ఈ ఫ్లైట్ లో రావాల్సిన సిక్స్టీ ప్యాసింజర్స్ వాళ్ళ జర్నీ క్యాన్సిల్ చేసుకున్నారు అంతే.
అప్పుడు మేమందరం ఫ్రీగా ఉండొచ్చా?
ఓ ఎస్, ఇది విమానం కాదు, మీ ఇంట్లో ఉన్నట్టు ఫ్రీగా ఉండొచ్చు.
అలాగా, మేము ఇంట్లో డాన్స్ చేస్తాం, పాడతాం, విజిల్ చేస్తాం.
It's my pleasure. ఇక్కడ మీరు పాట పాడొచ్చు, డాన్స్ చేయొచ్చు, విజిల్స్ వేయొచ్చు. I welcome it. ఇక్కడ పాట పాడితే పైలట్ గారి కోపం రాదా? నో ప్రాబ్లం, అయినా మన తెలుగువాడే.
అయితే టాప్ లేపేద్దాం.
సరస్సు స్టార్ట్.
ఆశల పల్లవి ఓహో పలికెను పలికెను నింగి, ఆశల పల్లవి ఓహో పలికెను పలికెను నింగి, ఊహల ఊయల పైన ఊగెను ఎదలే నేడే, ఊహల ఊయల పైన ఊగెను ఎదలే నేడే. కమ్మంగ ఉల్లాసం సంతోషమే రాగం, ఎదనిండే ఉత్సాహం వచ్చింది మన కాలం.
కమ్మంగ ఉల్లాసం సంతోషమే రాగం, ఎదనిండే ఉత్సాహం వచ్చింది మన కాలం.
హోయ్ ఆహా ఓహో హా
ఆశల పల్లవి పలికెను పలికెను ఊహల ఊయల ఊగెను ఎదలే
ఓహో నింగి పైన నేడే.
ఆ ఈ పోరగాడే నిన్న ఫారిన్ పోయాడే, ర్యాప్లో పాటే నేర్చి తిరిగి వచ్చాడే. స్టైల్గా సెల్వార్ వేస్తే ఓల్డ్ ఎంగలే, ఆడాళ్ళు సోకే చూసి సైట్ వేయాలి. లిప్స్టిక్ కొడితే సూపర్ టచ్, కన్నే పడితే లవ్ టచ్, ఆట పాట ఈ టచ్, ఒళ్ళు పడితే ఆ టచ్.
అబ్బాయి నా కాడ ఎవరు తప్పుకుపోలేరు, ఆఫీసరున్నారు ఇక నీ బెండు తీస్తారు.
రమ్ము విస్కీ వైను జెన్ను ఒకటిగా కలిసింది, ఈనాడు మనకు గంగా గోదారి అన్నీ ఒకటేలే. రమ్ము విస్కీ వైను జిన్ను ఒకటిగా కలిసింది, ఈనాడు మనకు గంగా గోదారి అన్నీ ఒకటేలే.
ఓహో నింగి పైన నేడే.
Excuse me.
ఈ ఫ్లైట్ హైజాక్ చేస్తున్నాం, ఎవరూ కదలద్దు. బెనర్జీ, ఎవరైనా లేస్తే షూట్ చేసేయి.
ఓకే, ఎవ్వరు కదలొద్దు.
Hello, don't move.
Yes, what you want? Who are you?
నేనెవరనేది ముఖ్యం కాదు. ఇప్పుడు ఈ ఫ్లైట్ని హైజాక్ చేశాను. నేను చెప్పినట్టు విను. నువ్వు ఈ ఫ్లైట్ని లాహోర్కి తిప్పు. Come on.
No, వీలేదు.
But
ఆగు, రివాల్వర్ వాడి చేతికి, లేదంటే ఎయిర్ హోస్టెస్ చంపేస్తాను. ఇవ్వరా?
you fool, do what I say.
ఏంటి భయపడుతున్నావా?
Go go fast, keep moving. Oh my God, ఇదేమిటండి రక్తం వస్తుంది?
వాడు అనుకున్నది జరగకూడదనే ఫ్లైట్ ఇక్కడ ల్యాండ్ చేశాను. కాసేపట్లో ఫ్లైట్ బర్న్ అవ్వచ్చు. ప్యాసింజర్స్ ముందు దించండి. Come on quick.
Blood, wait, ఇదిగో ఇది మింగండి, నోట్లో వేసుకోండి.
అరే, రక్తం ఆగిందే. What is this?
ఇది బ్లడ్ క్లాట్ ఇన్ మెడిసిన్, నేనే కనిపెట్టాను.
అలాగా, thank you.
No Kashmir జిందాబాద్.
నేను చెప్పను.
చెప్పవా నువ్వు? బోలో కాశ్మీర్ జిందాబాద్. కాశ్మీర్ జిందాబాద్. బోలో కాశ్మీర్ జిందాబాద్. కాశ్మీర్ జిందాబాద్. బోలో కాశ్మీర్ జిందాబాద్. బోలో long live the great Kashmir. బోలో కాశ్మీర్ జిందాబాద్. मर गए कुत्ते।
एक इंडियन फ्लाइट क्रैश लैंड हो गया।
अच्छा,
पैसेंजर सब जिंदा है।
बहुत अच्छा। सबको यहां ले आओ। Welcome, welcome.
వీడి ముక్కు ఇలా ఉందేమిటి?
పచ్చిరెత్తులు తాగే వాళ్ళు ఉన్నాడే.
మనం ప్రాణాలతో పోలేవురా.
కంగారు పడకు సరస్సు, నే ఉన్నాను.
నువ్వు పెద్ద బ్రూస్లీ.
అవును బ్రూస్లీ. ఓ పంచి ఓ కిక్కు, ముక్కు నాకౌట్.
మీ ఇండియన్ ఆర్మీ నన్నేం చేయలేక గజగజలాడుతోంది. నువ్వు నన్ను నాకౌట్ చేస్తానంటున్నావు కదూ, నన్ను హంతకున్నంటున్నావు కదూ? అవును, నేను ఎనభై మందిని చంపాను. సిద్ధాంతం కోసం చేసిన హత్యలు. ధైర్యం, బ్రేవరీ. నా మొహం చూస్తే ఎలా ఉంది? ఆ ఇక్కడ పిల్లలు పుడితే ముందు అమ్మా నాన్నలకి చూపించరు, నా ఫోటోనే వాళ్ళకి చూపిస్తారు, ధైర్యం రావాలని. ఏం భయపడకండి, నేను తెలుగు మాట్లాడతాను. కైసా హే మాలూమ్, నా స్మాల్ ఏజ్ లో మీ ఆంధ్ర రెజిమెంట్ ఇక్కడే ఉంది. మా ఫాదరే వెజిటబుల్ సప్లై. అప్పుడు నేను తెలుగు నేర్చుకున్నాను. అవును, అందరూ ఎక్కడికి పోతున్నారు?
మాస్కో వెళ్తున్నామండి.
మాస్కో, మెక్సికో, మొరాకో. మాస్కోకి లడఖ్ పోవాలి. ఇలా ఎందుకు వచ్చారు? బలా.
విమానంలో ట్రబుల్ కంట్రోల్ చేయలేకపోయాను, అందుకే క్రాష్ ల్యాండ్ చేశాను.
అయ్యా నాయక.
నేను నాయకుణ్ణి కాదు, నన్ను స్నో బేర్ అంటారు అందరూ. స్నో అంటే ఏమిటి?
మంచం, మంచు.
ఆ బేర్ అంటే ఏమిటి?
నాకు తెలుసు సార్, నేను రోజు తాగుతా.
నువ్వు తాగే బీర్ కాదు మ్యాన్, నిన్ను చంపే బ్యార్.
ఎలుగుబంటి.
ఆ మంచెలుగు బంటి.
మిస్టర్ స్నోబేర్, ఇక్కడున్న ప్రయాణికుల్లో కొందరు మాస్కోకి ఉద్యోగానికి వెళ్తున్నారు, కొందరు కళాకారులు. ఈ ప్రయాణికుల అమాయకులు, వీళ్ళేం చేయకండి.
నేను మీలాంటి వాళ్ళని ఏమి చెయ్యను.
Thank you.
Sunil మళ్ళీ వీడు మనల్ని వృద్ధించేట్టున్నాడే.
మిస్టర్ ఎలుగుబంటి, ఒకే ఒక చిన్న మాట.
బోలో.
పాకిస్తాన్ ఇక్కడికి దగ్గరేగా?
ఎస్.
మా ఇద్దరిని వదిలేశారంటే నడుచుకుంటూ వెళ్ళిపోతాం.
నో, చట్టం చేతుల్లో తప్పించుకోవాలని వీడిని వదలకూడదు. మీది పాకిస్తానా?
కాదు, పాకిస్తాన్లో సెటిల్ అవబోతున్నాం. మాకు సిటిజన్షిప్ కూడా వచ్చింది.
నో, అబద్ధం ఆడుతున్నాడు. వీళ్ళు క్రిమినల్స్.
వీళ్ళు విమానం హైజాక్ చేయడం వల్లనే మేము ఇక్కడికి వచ్చి ఇరుక్కున్నాం.
నువ్వు ఫ్లైట్ లో ట్రబుల్ అని చెప్పావు.
అది
అచా దేఖో, మీ ఆంధ్రదేశం అతిథి మర్యాదలు చేయడంలో చాలా పేరు పొందింది. ఇసీలియే మీ అందరికీ ఇవాళ రాత్రి నేను దావతిస్తాను.
దావత్ ఇస్తానంటున్నాడు ఎందుకు?
నేను పెళ్లి చేసుకోవడానికి. దావత్ అంటే పార్టీ అమ్మా.
రేపు మీ అందరినీ పంపించేస్తాను. పైకి వెళ్ళి రెస్ట్ తీసుకోండి.
Thank you.
సలాం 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 అలైకుం.
అందరూ వెళ్ళండి, త్వరగా వెళ్ళండి.
బోలో, ఆ ఫ్లైట్లో ఏముంది? బోలో. అందులో
చూప్. నేను నలభై నాలుకలు కోసి వాటి మీద పేరు రాసి బీరువాలో దాచి ఉంచాను. అన్నీ అబద్ధాలు చెప్పిన నాలికలు. సచ్ బోల్.
అదేం లేదండి, అసలు అది
దేని మీద పేరు రాయినా పేరు చెప్పు. ఇది నలభై ఒకటో నాలిక.
నో, ఏమీ చేయకండి, నేను నిజం చెప్తాను.
అచ్చా బోలో.
అదో పెద్ద కథ. ఖాన్ అని ఒక పాకిస్తాన్ దేశస్థుడు, దేనంతటికి వాడే కారణం.
ఎవడా ఖాన్? షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, నైతో ఇమ్రాన్ ఖాన్?
వాడి పూర్తి పేరు నాకు తెలియదు.
బోలో, పర్వాలేదు చెప్పు.
మేమిద్దరం ఉరిశిక్ష పడ్డ ఖైదీలం.
అచ్చా, ఇంట్రెస్టింగ్. బోలో చెప్పు.
ఒకరోజు ఆ ఖాన్ జైలుకి నన్ను మీట్ అవ్వాలని వచ్చాడు.